Welcome to City Daily News. లక్షెట్టిపేటలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని జన్మాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఆరు సోమవారం నుండి ఇరవై తొమ్మిది గురువారం వరకు పాటిబండ్ల శ్రీ ప్రసన్న రామ్మూర్తి కళ్యాణ మండపంలో నాలుగు రోజుల పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమాలు, భగవద్గీత శ్లోకాల పఠనతో ప్రారంభమైన పల్లకి సేవతో పట్టణంలోని అన్ని కాలనీలో ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక లక్షెట్టిపేట శాఖ కమిటీ నాయకులు మాట్లాడుతూ, భగవద్గీత పుట్టిన తర్వాత శ్రీకృష్ణుడు సామాన్య మనిషి కాదని కొందరు జ్ఞానులు గ్రహించగలిగారని తెలిపారు. అప్పటి నుండి శ్రీకృష్ణ జయంతి చేయుటకు పూనుకున్నారని, అలా ఏర్పడినదే శ్రీకృష్ణ జన్మాష్టమి అని అన్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి భక్తితో చేయుట వలన ఆ ప్రాంతంలో ప్రకృతి భూతములు వైపరీత్యాలు తగ్గిపోవునని తెలిపారు. భగవంతునికి భక్తి కలిగి ఉన్న ప్రాంతంలో వర్షములు సక్రమంగా కురుస్తాయని అన్నారు. హిందువులలో ఆధ్యాత్మికతను పెంపొందించడానికి ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక లక్షెట్టిపేట శాఖ కార్యకర్తలు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీకృష్ణ. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారి యొక్క పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు హిందూ జ్ఞాన వేదిక ప్రబోధ సేవా సమితి లక్షెట్టిపేట్ శాఖ మరియు కొడిమ్యాల శాఖ వారి ఆధ్వర్యంలో ఈ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతున్నది. శ్రీకృష్ణాష్టమి రోజు ప్రారంభమైనటువంటి వేడుకలు పదకొండు రోజులు ఈ వేడుకలు చేయడం జరుగుతుంది. అయితే ఈ లక్షెట్టిపేట్ శాఖ వారు ఈ రోజు నాలుగవ రోజు ఈ వేడుక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారిని శ్రీకృష్ణ భగవానుడు మనకు అందించినటువంటి భగవద్గీత దైవ జ్ఞానాన్ని ప్రతి వ్యక్తికి అందించాలనే ఉద్దేశంతో స్వామివారు ఈ యొక్క వేడుకను ప్రారంభించడం జరిగింది. స్వామివారిని పల్లెకిలో పెట్టుకొని ఈ లక్షెట్టిపేట గ్రామ పురవీధుల గుండా ఊరు ఎగిరింపుగా తీసుకోవడం జరుగుతున్నది. ఊరు ఎగిరింపనగా ఊర్లు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆ శ్రీకృష్ణ భగవాను వారి యొక్క గొప్పతనాన్ని చాటుకుంటూ వారు అందించినటువంటి దైవ జ్ఞానాన్ని.
గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత అయినటువంటి ప్రబోధానంద యోగీశ్వర వారి దివ్య ఆశీస్సులతో లక్షెట్టిపేట పట్టణంలో సోమవారం నుంచి గురువారం వరకు అంటే నాలుగవ రోజు శ్రీకృష్ణుని పురవీధుల గుండా ఊరు ఎరిగింపు కార్యక్రమం భక్తి శ్రద్ధలతో కోలాటలతో చేయబడుతున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, శ్రీకృష్ణుడే ఆదిదేవుడు, అతడే భగవద్గీత మనకిచ్చాడు. భగవద్గీత మోక్షాన్ని ప్రసాదిస్తుంది. భగవద్గీతను అనుసరించిన వారే మోక్షానికి వెళ్తారు. భగవద్గీతను అనుసరించని వారు కర్మానుసారము బ్రతికి కర్మానుసారం చనిపోయి కర్మానుసారమే పుడతారు తప్ప మీరు అనుకున్నట్టు ఏమి జరగదు. మీ లోపల ఉండి దేవుడు ఆడిస్తున్నాడు. అతన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు మోక్షానికి వెళ్ళి జన్మకు రాకుండా ఉంటారు అని భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశం. శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారు ఇంతటి గొప్ప విషయాన్ని సరళంగా త్రైత సిద్ధాంత భగవద్గీత అనే పేరుతోటి ఈ గ్రంథాన్ని విడుదల చేసి దీనికి ఆది గురువు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడే ఒక అనంత రూపమైన పరమాత్మ ఒక మనిషి జన్మ వచ్చి భగవంతునిగా పురవీధుల గుండా వెళ్తున్న సందర్భాన్ని తీసుకొని అందరూ పల్లెకి సేవ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. భగవద్గీత యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు భగవద్గీత ప్రకారమే బ్రతకాలి, భగవద్గీత ప్రకారమే జన్మను చాలించాలి. అట్టి వారికి మాత్రమే జన్మ లేదు.